హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Bachelors, ఈ చికెన్ ఫ్రై మీకోసమే. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా కేజీ చికెన్ తోటి మీకు చేసి చూపిస్తున్నానండి. శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి చికెన్ని క్లీన్ చేసుకోవాలి. కాస్త ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్లు కారం వేసుకోవాలి. నాన్ వెజ్కి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక చిన్న స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత 1.5 స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయని స్క్వీజ్ చేసుకోవాలి. కంప్లీట్గా ఒక నిమ్మకాయ వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల చికెన్ ముక్క టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, కానీ నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి అట్లీస్ట్ 30 మినిట్స్ అయినా కానీ పక్కన పెట్టుకోవాలండి. లేదంటే మీకు టైం ఉంటే 1 అవర్ అయినా కానీ పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, మీకు 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఫ్రై కదండి, ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. ఇలా కరివేపాకు వేసి వేయించడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టి చాలా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. నేను ఈ చికెన్ ఫ్రైలోకి పక్కన టమాటా రసం కూడా రెడీ చేశానండి. ఈ టమాటా రసం మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి చెక్ చేయండి. చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, మీకు 10 నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తున్నాను. చికెన్లో నుంచి ఇలా వాటర్ వచ్చినాయి కదా, ఇంకా వేరే సపరేట్గా వాటర్ పోయినవసరం లేదండి. మూత కూడా వేయకుండానే ఫ్రై చేసుకోవాలి. 20 మినిట్స్ మీడియంలో పెట్టుకుని చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 4 పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. చూసారా, 20 మినిట్స్కి ఇలా వాటర్ కూడా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసిన తర్వాత చికెన్కి ఇవన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూను గరం మసాలా వేసేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బ్యాచిలర్స్, నేను చేసి చూపించిన ఈ chicken fry recipe మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.